అపోస్తుల కార్యములు
అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము ఒకటవ వచనం నుండి పదకొండవ వచనం వరకు.
మూడవ అధ్యాయము ఒకటవ వచనము నుండి పదకొండవ వచనం వరకు. పగలు మూడు గంటలకు
పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును
ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెలుచుండగా
దేవాలయముకు ఎక్కి వెళ్తుండగా పుట్టినది మొదలుకొని
పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక
కుంటివాడైన ఒక
మనుషుడు మోసుకొని పోబడుచుండెను.
మనుషుడు మోసుకొని పోబడుచుండెను.
వాడు దేవాలయంలోనికి వెళ్ళు వారిని
వాడు దేవాలయంలో వెళ్ళువానికి భిక్షమడుగుటకు
భిక్షమడుగుటకు కొందరు ప్రతి దినము
కొందరు ప్రతి దినము
వానిని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద
వారి సంగారము దేవాలయం వద్ద
దేవాలయపు ద్వారమునొద్ద
దేవాలయపు ద్వారం వద్ద ఉంచుచూ వచ్చిరి.
ఉంచుచూ వచ్చిరి. పేతురును యోహానును
పేతురును యోహాను
దేవాలయములో ప్రవేశింపబోవునప్పుడు
దేవాలయంలో ప్రవేశింపబోనప్పుడు వాడు చూచి భిక్షమడుగగా
వాడు చూచి భిక్షమడుగుగా పేతురును
ఏమి భిక్షము లేదు.
పేతురును యోహానును వానిని తేరు చూచి
పేతురును యోహానును వారిని తేరు చూచి మా తట్టు చూడుమని
మా తట్టు చూడుమనిరి. వాడు మా వారి యొద్ద
వారి యొద్ద
ఏమైనా దొరుకునని
ఏమి దొరుకునని కనిపెట్టుచు
కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను.
వారి యందు లక్ష్యముంచెను.
అంతట పేతురు
అంతటి పేతురు మా దగ్గర బంగారమును
వెండి బంగారములు
వెండి బంగారములు
నా యొద్ద లేవు,
మా యొద్ద లేవు, కానీ
కానీ నాకు కలిగినదే మీకు ఇచ్చుచున్నాను నీకిచ్చుచున్నాను.
నాకు కలిగినదే
నజరేయుడైన యేసుక్రీస్తు నామమున
నజరేయుడైన యేసుక్రీస్తు నామమున
నడువమని చెప్పి
నడువమని చెప్పి
వాని కుడి చెయ్యి పట్టుకుని
వాడి కుడి చేయి పట్టుకుని లేవనెత్తెను.
లేవనెత్తెను. వెంటనే వాని పాదములను
వెంటనే వాడి పాదమును నేల
చీలమండలములను చీలమండలను బలము పొందెను.
బలము పొందెను.
వాడు దిగ్గున లేచి నిలిచి
వాడు దిగ్గున లేచి నిలిచి
నడిచెను.
నడిచెను.
నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు
నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు
వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను.
వారితో కూడా దేవాలయంలో వెళ్ళెను.
వాడు నడుచుచు
వాడు నడుచుచు
దేవుని స్తుతించుట
దేవుని స్తుతించుట
ప్రజలందరూ చూచి
ప్రజలందరూ చూచి
శృంగారమను దేవాలయపు ద్వారమునొద్ద
శృంగారమను దేవాలయ
ద్వారా
భిక్షము కొరకు
భిక్షము కొరకు
కూర్చుండిన వాడు వీడే అని
కూర్చున్నవాడు వీడే అని
గుర్తెరిగి వానికి జరిగిన దానిని చూచి
గుర్తెరిగి వారికి జరిగిన దానిని చూచి
విస్మయముతో నిండి
విస్మయముతో నిండి పరవశులైరి.
పరవశులైరి.